అస్సలాము అలైకుం. నేను అహ్మదుల్లా ఖాన్, ఆల్ మాస్ ఫెడరేషన్ ప్రెసిడెంట్ నండి. ఈ దినము మా పిలుపుపై అన్ని మసీదుల ప్రెసిడెంట్లు, సెక్రటరీలు, టీములు వచ్చాయి. అసలు జరుగుతున్న సంగతి ఏంటంటే, విశాఖపట్నంలో ముస్లిమ్స్ కాని వాళ్ళు మేము కూడా ముస్లిమ్సే అని చెప్పి ఖాదియాని గ్రూప్ వాళ్ళు ఒక మీటింగ్ పెట్టి ముస్లిమ్స్ని మిగతా అన్ని క్యాస్ట్ల వాళ్ళని తిట్టే కార్యక్రమం చేస్తారండి. వాళ్ళు నిజంగా ముస్లిమ్స్ కాదు. ఆ ముస్లిమ్స్ని కూడా తిట్టే ముస్లిమ్స్ వాళ్ళు మా పవిత్రమైన ఖురాన్ గ్రంథాన్ని, మా ప్రవక్త మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని, వీరు వారు అని కాదండి, ఇప్పుడు మొత్తం ఇస్లాంనే వాళ్ళు ఖండించి మాట్లాడే మనుషులు. ఆ మనుషులు ఏమో ఇక్కడ విశాఖపట్నంలో ఇంతకుముందు ఎప్పుడూ లేరు. వాళ్ళు ఈ ఆదివారం మీటింగ్ పెట్టి ఆ మీటింగ్లో మా ముస్లిమ్స్లందరినీ చెడగొట్టడానికి, ఇక్కడ ఉన్న భాయిచారా చెడగొట్టడానికి వస్తున్నారు. అయితే వాళ్ళు రాక మేము ఖండిస్తున్నాం. అది అలా జరగాలని చెప్పేసి కలెక్టర్ గారికి, పోలీస్ కమిషనర్ గారికి మెమొరాండమ్స్ ఉత్తరాలు ఇవ్వాలని నిర్ణయించుకున్నాం. అందుకని మేము అందరం ఇక్కడ చేరామండి. ఒకవేళ దీని మీద ఏమి యాక్షన్ జరగకపోతే రేపు శుక్రవారం చాలా భయంకరంగా రోడ్లు గీడ్లు అన్నీ బ్లాక్ చేసి ఏర్పాటు చేసే ప్రోగ్రాం కూడా ఉన్నది. తప్పకుండా మీరందరూ దీన్ని బాగా ప్రాపగండా చేయాలని చెప్పేసి ఆశిస్తున్నాం. అస్సలాము అలైకుం.
అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. నా పేరు షేఖ్ అబ్దుల్ మునీర్, మక్కా మస్జిద్ ప్రెసిడెంట్ని నేను.
ఆల్మాస్ ఆధ్వర్యంలో ఈరోజు యావత్ ముస్లిమ్స్కి, ఒక ముస్లింకే కాదు హిందూ సోదరులు కూడా, క్రిస్టియన్ సోదరులు కూడా మనోభావం దెబ్బతీసేటట్లు ఈ ఖాదియాని జమాత్ అన్నది కొత్త జమాతు స్టార్ట్ అయింది. వాళ్ళు రేపు గ్రీన్ పార్క్లో 28వ తారీఖు ప్రోగ్రాం పెడుతున్నారని ఇన్ఫర్మేషన్ రావడం వల్ల యావత్ జిల్లాలో ముస్లిమ్స్ మొత్తం 170 మసీదులు దాకున్నాయి దాదాపు. మేమందరం ఏకమై అది ఖండిస్తూ ఈ వాళ్ళ మెసేజ్ ఏంటంటే రాంగ్ మెసేజ్ వెళ్తుంది. ఖురాన్ పట్ల, మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ప్రవక్త పట్ల, జీసస్ పట్ల, హిందూ రాముడు అన్నది నేనే రాముడు అని అనడం కూడా జరుగుతుంది అతను. కాబట్టి ఇది అన్ని కులాలకి అతీతంగా మనం ఎవరెవరు ఉన్నారో వాళ్ళు వాళ్ళ కులాన్ని వాళ్ళు ప్రేమించుకుంటారు, వాళ్ళు వాళ్ళ కులాన్ని మనం గౌరవించుకుంటాం. ఇక్కడ ఇప్పుడు దాకా ఇలాంటి సంభాషణ జరగలేదు. అది ముస్లిమ్స్ పేరు మీద అనవసరంగా బ్యాడ్ ప్రాపగండా జరుగుతుంది ఇది. కాబట్టి వాళ్ళు ముస్లిమ్స్ కాదు. ఇది ఆల్రెడీ వాళ్ళని ఆల్ ఓవర్ ఇండియాలో కాకుండా అదర్ కంట్రీస్లో కూడా ఖండించడం జరిగింది. ఈ తాలూకా మొత్తం కంప్లీట్ మన విజయవాడ, గుంటూరు మొత్తం అన్నీ అసలు ఆల్ ఓవర్ ఇండియాలో వాళ్ళని బ్యాన్ చేయడం జరిగింది.
విజయవాడ, గుంటూరు
కాబట్టి వాళ్ళ యొక్క ఈ ప్రోగ్రామ్ని మన కలెక్టర్ గారిని మేము పర్మిషన్ ఇస్తున్నాం, మా యొక్క ఒపీనియన్ చెప్తున్నాం. కమిషనర్ గారిని కూడా కలవడం జరుగుద్ది ఇప్పుడు వెళ్ళి. వాళ్ళందరూ దీన్ని పట్టించుకొని ఈ మొత్తం మనస్సుని, మనోభావాన్ని దెబ్బతీయకుండా వాళ్ళ యొక్క ప్రోగ్రామ్ని ఆపేయాలని కోరుకుంటూ యావత్ ముస్లిమ్స్ ఒకే తాటి మీద నుంచొని ఈ రోజు మేము మక్కా మసీద్ దగ్గర ప్రోగ్రాం పెట్టాం. మీడియా సోదరులకి ఈ మెసేజ్ చాలా గొప్పగా ఇవ్వాలని కోరుకుంటూ ఆ యొక్క జరిగే ప్రోగ్రామ్ని ఖండించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. అస్సలాము అలైకుం.
కొత్త జమాత్ వచ్చి ఇక్కడ విశాఖపట్నంలో ముస్లింలు అనే ఒక వాదన చేస్తున్నారు. వాళ్ళు ముస్లింలే కారు, వాళ్ళు అమాయక ముస్లింలు ఎక్కడెక్కడ ఉంటారో అక్కడికి వెళ్ళి వాళ్ళకి డబ్బులు ఇచ్చి వాళ్ళకి అనేక భయభయాలు పెట్టి వాళ్ళకి తీసుకెళ్ళి ఆ గ్రూప్లో చేర్చుకుంటున్నారు. అది అలాంటి ఆ ముస్లింలో కారు. మొహమ్మద్ సల్లాహ్ సల్లం ప్రవక్త గురించి కూడా అనేక మాటలు మాట్లాడుతున్నారు వాళ్ళు. ఖురాన్ గురించి, ప్రవక్త గురించి, అనేక ప్రతి దేవుళ్ళ గురించి కూడా అనేక చెడ్డ మాటలు మాట్లాడుతున్నారు. అలాంటి మాటలు కనుక వింటే ఇక్కడ అనేక గొడవలు అయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి మేము ఆల్ మాస్ ఫెడరేషన్ తరపు నుంచి విశాఖపట్నంలో అందరూ మసీదు పెద్దోళ్ళందరూ కూడా ఇక్కడ మక్కా మసీదుల దగ్గర చేరి మనం దాన్ని రేపు జరిగే ఆదివారం వాళ్ళు ప్రోగ్రాం పెడుతున్నారు. ఆ ప్రోగ్రాం ఆపాలని మేము అందరం కూడా కలెక్టర్ గారికి అలాగే పోలీస్ కమిషనర్ గారికి మెమోరాండం ఇచ్చి ఆ ప్రోగ్రాంని ఆపాలా. అలాగే వాళ్ళని ఇక్కడ విశాఖపట్నం నుంచే వాళ్ళని ఇక్కడ నుంచి తరిమి కొట్టాలని, ఎందుకంటే ఇలాంటి ప్రోగ్రాం విజయవాడలో కూడా చేశారు, అక్కడి నుంచి తరిమి కొట్టారు. అక్కడ గుంటూరులో కూడా చేశారు, అక్కడ కూడా తరిమి కొట్టారు. హైదరాబాద్ నుంచి కూడా తరిమి కొట్టారు. వాళ్ళు ఇక్కడ విశాఖపట్నంలో శాంతిగా ఉండే ఇక్కడ ఉన్న ముస్లింల దగ్గర ఇక్కడికి వచ్చి వాళ్ళు ఎండాడలో ఎక్కడో చేరి అక్కడ మెల్లి మెల్లిగా సిటీలో రావడం జరిగింది. వాళ్ళని మన కమిషనర్ గారు కూడా ఇక్కడ ప్రభుత్వం కూడా వాళ్ళని ఆపాలా. ఇక్కడ నుంచి విశాఖపట్నం నుంచి లేకుండా తరిమి తరిమి ఇక్కడ నుంచి ఆ ఖాదియాని జమాత్ని తరిమి కొట్టాలని నేను మీడియా ద్వారా తెలియజేస్తున్నా.
మక్కా మసీదులో అన్ని విశాఖపట్నం తాలూకా ముస్లిమ్స్ అందరూ కూడా కలిసి, అంటే అన్ని మసీదులు, అన్ని జమాతులు, అంటే మీకు అహ్లే హదీస్ అని ఉంటుంది, మాలో సున్నీ ఉంటుంది, షియా ఉంటుంది, అందరూ కలిసి ఇక్కడ ఏంటంటే వాళ్ళ ఇక్కడ అందరూ రావడం జరిగింది.
జమాత్లు అన్ని ఆల్మాస్
వీళ్ళందరూ కూడా ఏంటంటే ముక్త కంఠంతో ఆ ఖాదియాని జమాత్ని అందరూ ఖండిస్తున్నారు. ఇదంటే మనం ప్రభుత్వ దృష్టికి కూడా నేను తీసుకెళ్తాను డెఫినెట్గా. ఏంటంటే కలెక్టర్ గారికి ఇప్పుడు మెమోరాండం ఇస్తున్నారు వీళ్ళు. కలెక్టర్ గారు డెఫినెట్గా దీని మీద యాక్ట్ చేస్తారని చెప్పేసి మనం అందరం కూడా నమ్ముతున్నాం. అయితే ఇది ఏంటంటే ఒక పీస్ఫుల్ సిటీని ఇలాంటి ప్రోగ్రామ్స్ పెట్టి డిస్టర్బెన్స్ తీసుకొస్తున్నారు కాబట్టి దీన్ని కలెక్టర్ గారు ఇమీడియట్గా, కమిషనర్ గారు ఇమీడియట్గా దీని మీద యాక్షన్ తీసుకొని
ప్రోగ్రాం ఆపాలి.
జరిగే మీటింగ్ని రద్దు చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నానండి.